శ్రీరామ్ నగర్. నా పేరు వచ్చేసి వెంకటరమణమ్మ. మా విలేజ్కి ఒక అంబులెన్స్ రావాలన్నా కూడా మాకు రోడ్డు సరిలేదు సార్. మాకు రోడ్డుకి రావాలన్నా అంబులెన్స్ ఫోన్ చేసినా కూడా మీ రోడ్డు సరిలేదు, మీరు పేషెంట్ తీసుకొని రోడ్డులోకి రాండి. ఇంత ముందుగా ఆఫీసులు వచ్చినప్పుడు కూడా మేము కంప్లైంట్ చేసాం. చేస్తే మీకు రోడ్డు వేపిస్తాంలే అన్నారు. రోడ్డు వేపిస్తామన్నారు కానీ రోడ్డు విషయమే అసలు పట్టించుకోలేదు. ఒకటి వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ట్యాంక్, వాటర్ ట్యాంక్. మాకు వాటర్ ట్యాంక్ మోటార్ చెడిపోయిందంటే బావి బావికి వెళ్ళాలి. బావికి వెళ్ళాలన్నా కూడా మాకు వాటర్ తెచ్చుకొని మేము వంటలు చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకేం పని లే, పనికి పోయేదానికి కూడా ఏది వసతి లేదు. ఏనా కూలి పని చేసుకోవాలా, లేదా కూలి పని లేకుండా అంటే ఒక రైతు దగ్గర అప్పు తీసుకొని మేము పొట్ట నింపుకోవాలి. ఇవి మా ఊరి సమస్యలు సార్. ఇంకా పిల్లలు వచ్చేసి ఈడ అంగన్వాడీ లేదు. మిస్ అంగన్వాడీ పెట్టుకోవడానికి కూడా నేను అప్లై చేశాను. ఆ మిస్ అంగన్వాడీ పిల్లలు తక్కువ అని చెప్పి వాళ్ళకి కూడా మిస్ అంగన్వాడీ లేదు. ఊర్లో ఇచ్చారు. ఊర్లో అంటే ఈ నుంచి 1.5 కిలోమీటర్ పిల్లోళ్ళు వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేరు. ఇంకా నెక్స్ట్ పిల్లల్ని ఇక్కడే పెట్టేసుకుంటారు. ఇంకా 5 వరకు ఇక్కడ స్కూల్ ఉంది. 5 అయిపోతానే వాళ్ళని హాస్టల్లో చేర్పించుకొని చదువుకుంటారు. నా చిన్న పిల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళని అంగన్వాడీ స్కూల్లో చేర్పించుకుంటే వెళ్ళే పేరెంట్స్ అంగన్వాడీ స్కూల్లో వదిలేసి మిగతా పనులు చేసుకుంటారు. ఈ పిల్లోళ్ళు చూసుకునే సరిపోతుంది. ఇంక ఈడ వచ్చేసి సమస్యలు ఇవి. భూమి సేద్యాలు పెట్టుకుని చేసుకునే అంత వసతి కూడా, భూమి కూడా ఒక సెంటు ఒక బిడ్డగా లేదు. ఇల్లులే సరిలేవు, ఇంక భూములు ఏమి ఇస్తారు సార్ మాకు?
సరే, ఇది మన నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే గారికి చేరాలి. ఆయన పేరు చెప్తావా? చెప్పు, ఎమ్మెల్యే గారికి అర్థించు, అర్థించు, ఎమ్మెల్యే గారిని అర్థించండి.
ఇప్పుడు మేము ఓట్లేసి గెలిపించుకున్న ఎమ్మెల్యే గారు మాకు స్పందించి మేము అడిగిన సౌకర్యాలు ముందు హామీ ఇచ్చినారు. ఏంటో మాకు చేస్తారా చేయరా?
ఎమ్మెల్యే గారు రూపానంద రెడ్డి గారు స్పందించాలా? స్పందించండి సార్. కొంచెం కాదు, కొంచెం వెనక్కి వెళ్ళి తీయండి. ఇది నేనున్నా కదా, వాళ్ళు స్పందించాలని నన్ను చూపించండి.
మాకు రూపానందన్ సారు మాకు అందరినీ గెలిపించి ఒకే మాట మీద ఉండి మమ్మల్ని గెలిపిస్తే మేము ఓటు వేస్తాము, గెలిపిస్తే మీకు రోడ్డు వేపిస్తామన్నారు. కానీ సార్ మీరు ఓటు వేసి మేము అంతా ఒక కట్టుగా ఉండి ఓట్లు వేసి మీకు గెలిపించినా కూడా మా రోడ్డు పరిస్థితి మాత్రం అట్టే ఉండదు. మేము ఆ రోజు కూడా మిమ్మల్ని వేడుకున్నాం సార్, మాకు రోడ్డు ముఖ్యము అని. సార్ మీరు దయచేసి ఎక్కడున్నా ఈ విషయం మీకు తెలియజేయాలని నేను నిలబడుకొని చెప్తున్నాను. దయచేసి మీరు మాకు రోడ్డు కొంచెం వేపిస్తారని ప్రార్థిస్తున్నాను సార్. రూపానందన్ సార్.
ఒక నిమిషం. అన్నమయ్య జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గారికి మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో శ్రీ అరవ శ్రీధర్ విప్ గారికి కూడా, ఇది శ్రీరామ్ నగర్ నేతివారిపల్లికి సంబంధించిన ప్రజలు ఒక ఎస్టీ కాలనీ దగ్గర దగ్గర దాదాపు 2 కిలోమీటర్లు ఎక్కడ నుండి రోడ్డు నుండి ఉంది. వీళ్ళ పరిస్థితి చాలా దీనాతి దీనంగా ఉంది. ఒక ఎడ్యుకేషన్ లేదు, ప్రాపర్గా వీళ్ళకి కావాల్సిన వసతులు లేవు, కనీస వసతులు లేవు, రోడ్డు ప్రాపర్ లేదు. వీళ్ళ పరిస్థితి చూస్తే ట్రైబల్స్ అనేది మనం ఎక్కడన్నా కూడా ఒక నేషనల్ జియోగ్రఫీ ఛానల్స్లో అలాంటి వాటిలో చూస్తుంటాము. అలాంటి హీనాతి హీన బతుకులు మన నియోజకవర్గంలో కూడా ప్రజలు ఇంకా ఇలా అట్టడుగున పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతున్నారు. కనీస వసతులు లేకుండా బతుకుతున్నారు. నీళ్ళ వసతికి ఇబ్బంది పడుతున్నారు. అది రైల్వే కోడూరులో ఎప్పుడు నీళ్ళు స్వచ్ఛ, ఎప్పుడు సుశ్యామలంగా ఉంటాయి నీళ్ళు. ఇక్కడ సఫిషియంట్ వాటర్ ఉండే ఏరియాలో కూడా నీళ్ళకి ఇప్పుడు బిందెలకు మోసుకోవాలని పరిస్థితి వీళ్ళకు. కాబట్టి పై అధికారులు, ఇప్పుడైతే గెలిచిన అధికారులు తక్షణం స్పందించి వీళ్ళ సమస్యలు నెక్స్ట్ రాబోయే 3 నెలల్లో వీళ్ళ సమస్యలను పూర్తి చేయాలని ఈ ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున మరియు ఈ యొక్క మీరు యొక్క డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గారికి కోరుకుంటున్నాను. Thank you so much.
మాట్లాడండి బాగా.